దీపారాధన చేయండి.
ఇదండి పట్టుకోండి. వెలిగించేది అగరబత్తి చేతులు.
గుమ్మడికాయ పసుపు.
ఆయన పడకుండా తీయము.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీ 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 నాగలక్ష్మీదేవి శక్తి పీఠంలో 40 సంవత్సరాలుగా వేయించేసి ఉన్న తులసీమాత ఆరాధన కార్యక్రమం ప్రారంభమవుతుంది. తులసీమాత పూజా కార్యక్రమంలో కూడా 50 మంది భక్తులు చాలామంది పాల్గొని అమ్మవారి అనుగ్రహానికై పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అమ్మవారికి దీపారాధన, అష్టోత్తర శతనామ పూజలతో తులసీమాతకి పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీమాతా మహారాజ్ఞికి జై. బాలాంకృతధారయామి. తులసిమాత నమో నమః. పుష్పాలంకరణ సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. లక్ష్మీం క్షీరసముద్రరానితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ వివద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబిని సర్జాం వందే ముకుంద ప్రియాం తులసి లక్ష్మీ దేవ్యే నమామి నమః. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే భక్తవరదే పాపనాశిని తులస్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో బృందా ప్రచోదయాత్.
ఏదో ఉందో పట్టింది.
తులసి లక్ష్మీ దేవ్యే నమః. దీపం ప్రజ్వల్యామి. దీపం జ్యోతి దీపరాంజలి. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతామోపాహం దీపేన సాజితే సర్వం.
IT.
ఇక్కడ ఉందమ్మా, ఇదిగో.
ఉదయ దీప నమోస్తుతే. శ్రీ తులసి లక్ష్మీ దేవ్యే నమామి నమః. దీపం దర్శయామి. దీపం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సాధ్యం త్రివర్తి సంయుక్తం హినినా యోజితం ప్రియం గృహేణ మంగళదీపం త్రైలోక్యతిమిరామం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. నరకాద్ ఘోర దివ్యర్జ్యోతిర్నమోస్తుతే. శ్రీ తులసిలక్ష్మీ దేవ్యే నమామి నమః. దీపం సమర్పయామి. ధూపం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. దీపం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి. పౌదం ప్రక్షాళయామి. ముఖే ఆచమనం సమర్పయామి. తులసి లక్ష్మీ దేవ్యే నమామి నమః. అష్టోత్తర శతనామ కుంకుమ పూజాం సమర్పయామి. ఓం తులసి లక్ష్మీ దేవ్యే నమామి నమః. అవసర నైవేద్యం సమర్పయామి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే. పసుపు కుంకుమ వడ్డీండి తల్లికి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం ప్రకృత్యే నమః. ఓం విమః. ఓం తులసి లక్ష్మీ దేవ్యే నమామి నమః. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే భక్తవరదే పాపనాశిని తులసి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో బృందా ప్రచోదయాత్. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విబద్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియాం తులసిమాతా నమామి నమః. నిమ్మఫలమాలాంకృతధారయామి. అష్టోత్తర శతనామ పూజాం. నాలుగు నామాలకై కుంకుమ కొద్దిగా వడ్డీని పసుపు కొద్దిగా అమ్మ పాదాల దగ్గర. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధయే నమః. ఓం విభావత్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం దీప్తే నమః. వసుధాయ నమః. వసుధాదాత్మే నమః. కమలాయ నమః. ఓం కాంతాయ నమః. కామాక్షి నమః. క్రోధ సంభవాయ నమః. అనుగ్రహప్రదాయ నమః. బుద్ధయ నమః. అనగాయ నమః. హరివల్లభాయ నమః. అశోకాయ నమః. అమృతాయ నమః. దీప్త్యాయ నమః. లోకశోక వినాశినే నమః. ధర్మ నిలయాయ నమః. కరుణాయ నమః. లోకమాత్రే నమః. పద్మప్రియాయ నమః. కొద్దిగా పసుపు పద్మప్రియాయ నమః. పద్మాస్తాయ నమః. పద్మాక్షాయ నమః. పద్మసుందరాయ నమః. హరిద్ర కుంకుమ పూజాం సమర్పయామి. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. అవసర నైవేద్యం నారికేళం అక్షితాం సమర్పయామి. శ్రీగంధలేపనం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంకర్షిణి ఈశ్వరీకం సర్వదేవానాం శ్రీగంధలేపనం సమర్పయామి. హరిద్ర కుంకుమ పూజాం సమర్పయామి. అక్షితాం సమర్పయామి. అలంకరణార్థం అక్షితాం సమర్పయామి. ఆభరణార్థం అక్షితాం సమర్పయామి. ధూపం దర్శయామి. దీపం దర్శయామి. నారికేళ ప్రసాదం సమర్పయామి.
ఇదిగోండి.
ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. తులసి లక్ష్మీ దేవ్యే నమామి నమః. తులసీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో బృందా ప్రచోదయాత్. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే భక్తవరదే పాపనాశిని నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. అవసర నైవేద్యం నారికేళ ప్రసాదం సమర్పయామి. కదలీ ఫలం సమర్పయామి. దానిమ్మ ఫలం సమర్పయామి. జండు ఫలం సమర్పయామి. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మాతా మహారాజ్ఞికి జై. నీళ్ళు తీర్థం సంప్రోక్షణ చేసి ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం పరిశంకేన అమృతోపరమృతమస్తు. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రాహ్మణ్యే స్వాహ. మధ్య మధ్య ఉదక పానీయం సమర్పయామి. హస్తం ప్రక్షాళయామి, పౌదం ప్రక్షాళయామి, ముఖే ఆచమనం సమర్పయామి. తాంబూలం పొగి బలైత కర్పూరై నాగవల్లి దళితం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం సమర్పిత శుద్ధాచమనం సమర్పయామి. శ్రీకాంతాయ కళ్యాణ నిలయే నిలయేర్జిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సరిభ్రమాలోక శుభ్రో వివాకి జయ. ఆనంద దివ్య మంగళ కర్పూర నీరాజనం దర్శయామి. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయకు మిదే నీరాజనం, నీరాజనం మిది పెట్టు నీరాజనం.
మహాలక్ష్మికి ఆలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం.
జై మాతా మహారాజ్ఞికి, తులసి మాతాకి. ఆనంద దివ్య మంగళ కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. నమస్కరోమి. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సర్వవిఘ్న వినాశాయ సర్వకళ్యాణ హేతవే పార్వతీ ప్రియనందనాయ గణేశాయ నమామి నమః. లక్ష్మీనారాయణాయ నమః. ఆంజనేయాయ నమామి నమః. ఆంజనేయం మహావీరం సమర్పయామి.
అలా కొట్టకూడదమ్మా.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. స్వామి కూడా ఉంది. ఆనంద దివ్య మంగళ దర్శయామి. మాతా మహారాజ్ఞికి జై.
అలా తీసుకో తీసుకో
హారతి. సువర్ణ దివ్య మంత్ర పుష్పాక్షతాం సమర్పయామి. సర్వోపచార రాజోపచార భక్తోపచార శక్తోపచార యావశక్తి పూజాం సమర్పయామి.
పట్టుకో పట్టుకో.
సర్వమాంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్థ ప్రభావం శాంతం రామదూతం నమామి నమః. మనోజవం మారుతితుల్య వేగం జితేంద్రియం బుద్ధివతాం వరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. రామయ్య దూతం మనసా నవ పవనసుత వీర హనుమాన్ కి జై.
జై
మహామంగళ నీరాజనం దర్శయామి. జై శ్రీ జై పవనసుత వీర హనుమాన్. పూర్ణ దివ్య మంత్ర పుష్పాక్షతాం సమర్పయామి.
జై మహాకాళి. ఓం ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం
ఓం శక్తి మహాశక్తి ఆదిశక్తి పరాశక్తి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి చండికాయే నమో నమః. అందరూ నమస్కారం చేసుకోండి. మాత చేతుల మీదుగా తీర్థమును. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. జై మాతా మహారాజ్ఞికి జై. శ్రీమాత్రే నమః. ఆదిశక్తి పరాశక్తి ఆదిశక్తి మాంగళ్యే శివే సర్వార్థ సాధకే.
భగవతి.
అకాల ముచ్చారణం సర్వవ్యాధి నివారణం సర్వపాపక్షయకరం శ్రీ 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 నాగలక్ష్మీదేవి పాదోదకం పావనం శుభం. జై శ్రీ. ఇంకోసారి దేవి పాదోదకం పావనం శుభం అకాల ముత్యరణం సర్వవ్యాధి నివారణం సర్వపాపక్షీకరం సాలగ్రామశిలావారే సర్వపాప విశేషిత మాత పాదోదకం మాతా మహారాజ్ఞి జై. లక్ష్మీనారాయణాయ నమో నమః. జై శ్రీమన్నారాయణ. లక్ష్మీనారాయణ అనుగ్రహ ప్రాప్తిరస్తు మనోవాంఛ.